సంగీత సారథి టి రాజుబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. తెలుగు పద్య నాటక రంగంలో ఒక ధృవతారగా వెలుగొంది తన యొక్క అద్భుతమైన నటన, మధురమైన గాత్రం, స్పష్టమైన వాచకంతో పాటు ఎన్నో వైవిధ్యభరితమైన పాత్రలను సమర్థవంతంగా ప్రదర్శించి, మరి ముఖ్యంగా తెలుగు పద్య నాటక రంగంలో తనకు తానే సాటి అని నిరూపించుకున్నటువంటి మహానటుడు గుమ్మడి జయరాజు గారు. వారి యొక్క నటనను మెచ్చి అధికారులు, పండితులు, గాన కోకిల, గాన గంధర్వ గజారోహణులు, గండపెండేరధారి, ఆంధ్ర క్రైస్తవ నాటక సామ్రాట్, అనేక అభివృద్ధులు పొందినటువంటి నటుడు గుమ్మడి జయరాజు గారు. ఆయన యొక్క 12వ సంస్మరణ సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులకు, కళాభిమానులకు, కళా పోషకులకు చిన్న విజ్ఞప్తి. కార్యక్రమంలో ప్రకటించిన విధంగా ముందుగా సభా కార్యక్రమం ఏర్పాటు చేయాలి. కానీ మనకు రావాల్సినటువంటి ముఖ్య అతిథులు వేరే కార్యకలాపాలు ఉండటం వల్ల కొంచెం ఆలస్యంగా వస్తానని తెలియజేశారు. కాబట్టి కార్యక్రమంలో కొద్దిగా స్వల్ప మార్పు జరిగిందని తెలియజేస్తున్నాం. వెను వెంటనే కార్యక్రమం ప్రారంభం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇది హరిస్మరణే సరసమ్మను విధి విలాసకళ సుకుతూహలం మధుర కోమలకాంత పదావళి శృణుం తదా జయ దేవ సరస్వతి జయ దేవ సరస్వతి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాంగ్మయం ఆహార్యం చంద్రతారాది త్వం వందే సాత్వికం శివం త్వం వందే సాత్వికం శివం. జై శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకు, అభయాంజనేయ స్వామికి, అల్లా ప్రభువునకు, యేసు ప్రభువునకు, సమస్త దేవతలకు.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరాత్పర పతిత పవన సుప్రకాశ పరం జ్యోతి పరాత్పర పతిత పవన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ
సదా. జై శ్రీరామచంద్రమూర్తికి శ్రీకృష్ణ పరమాత్మకు అభయాంజనేయ స్వామికి అల్లా ప్రభువునకు యేసు ప్రభువునకు శ్రీ సమస్త దేవతలకు
జై. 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 జై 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 జై.
శ్రీ రాజేశ్వరి నాట్య మండలి విజయవాడ వారికి శ్రీ సాంస్కృతిక కార్యక్రమాలు శ్రీ రాజేశ్వరి నాట్య మండలి విజయవాడ వారు సమర్పించు ఫస్ట్గా గయోపాఖ్యానం శ్రీకృష్ణ శ్రీ నీలిపూడి రంగారావు, అర్జునుడు శ్రీ ఉప్పాల రాజేశ్వరరావు. ఈ గయోపాఖ్యానం సీన్ అనంతరం సభా కార్యక్రమం. తర్వాత సస్య హరిశ్చంద్రియం వారణాసి ఘట్టం. హరిశ్చంద్రుడిగా శ్రీ టి బ్రహ్మారెడ్డి చినగంజాం, చంద్రమతిగా Shrimati B Vijayarani, TV artist, Nandi award గ్రహీత గుడివాడ. నక్షత్రకుడు శ్రీమతి ఏ ప్రభావతి జగ్గయ్యపేట చిచ్చర పిడుగు. కాలకౌశికుడు శ్రీ దర్శి శ్రీనివాస్ గుంటూరు. కేశవ శ్రీ కొత్తపట్నం రత్తయ్య గారు. లోహితుడు మాస్టర్ చిరంజీవి. సంగీతం స్వరబ్రహ్మ సువర్ణహస్త కంకణధారి ప్రముఖ హార్మోనిస్టు చింతలపూడి నాగేశ్వరరావు ఉయ్యూరు. క్లార్నెట్ శ్రీ చంద్రశేఖర్, డోలక్స్ శ్రీ రామకృష్ణ.
జోహార్ శ్రీ గుమ్మడి జయరాజు గారికి.
జోహార్.
జోహార్ శ్రీ గుమ్మడి జయరాజు గారికి.
జోహార్.
జోహార్ శ్రీ గుమ్మడి జయరాజు గారికి.
జోహార్.
బావా.
బాబా అర్జున.
అభివందనము చేస్తున్నాను బావా.
బాబా అర్జున, కుశలమే కదా?
ఆహా, మీ దయా విశేషములన అందరూ కుశలమే బావా.
సంతోషం. అర్జున, ప్రాతకాలమున ప్రభాకరునకు అర్ఘ్యమొసంగు సమయమున గర్వాంధుడగు గైని నిశ్చయమునము దోషటంబడియే ఆ దురాత్ముని వధింతుని ప్రతినమున నీవాతని కావ కంకణము కట్టుకుంటివి. ఈ విషయమున తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి, తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి, తలపవైతివి చుట్టరికపు ధర్మమైన పాలనేత్రుని గెల్చిన బంటవగుట. పాలనేత్రుని గెల్చిన బంటవగుట. తలచినాడవు కాబోలు దర్పమొకటే. ఆ ఆ ఆ.
గర్భముగలాడనల్చునే తలపలే అయ్యా, జన్మించినది ఉత్తమ క్షత్రియ వంశము కదా, మరి దాల్చినదు దుర్వార మహాప్రతిజ్ఞ. ప్రతిని నెరవేర్చడంలో నాకు గల బింకమును సాహసమును నీవే ఎరుగుదువు. అయ్యనను శరణాగతులు వచ్చిన గయనకు ప్రభాకర నిశాకర గ్రహంబులు భూమి ఆకాశాది పంచభూతములు సాక్షిగా భయప్రధానము చేసినే కానీ దర్పము గలాడనంచునే తలపాలే పూర్వమైత్రిని తలబగ పోవలేదు. ఓ ఆనధనుడనగుట మానధనుడనగుట నీకునే మొరదినగుట. మానధనుడనగుట నీకునే మొరదినగుట. తలచినాడను తలచినాడను క్షత్రియ ధర్మమొకటే. ఆ